హాయ్ ఫ్రెండ్స్, మన సబ్స్క్రైబర్ ఒక ఆయన ఒక మంచి కామెంట్ అయితే చేశారనమాట. దీన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తే ఖచ్చితంగా నలుగురికి యూజ్ అవుతుందని చెప్పేసి వీడియో చేస్తున్నాను. సో ఫ్రెండ్స్, యూఆర్లో పోస్టులకు అప్లై చేయాలంటే కేటగిరీ యూఆర్ఏ సెలెక్ట్ చేసుకోవాలా, నాది ఎస్టీ క్యాస్ట్ అని చెప్పేసి అడుగుతున్నారు. సో ఫ్రెండ్స్, ఎస్సీ కానీ ఎస్టీ కానీ ఓబీసీ కానీ ఈ కేటగిరీల మీద మీరు ఎప్పుడు వేకెన్సీలకు అప్లై చేసినా ఏ విధంగా అప్లై చేయాలి అనేది ఇప్పుడు మన వీడియోలో క్లియర్గా చూద్దాం. సో ఫ్రెండ్స్, ఇప్పుడు మనకి ఇది ఓల్డ్ నోటిఫికేషన్, అంటే రీసెంట్గా వచ్చిన నోటిఫికేషన్ అనమాట. ఈ నోటిఫికేషన్లో మనకి వెల్డర్ ట్రేడ్ చూడండి. వెల్డర్ ట్రేడ్ చూస్తే టోటల్గా మనకి 3 వేకెన్సీలు ఉన్నాయి. 3 వేకెన్సీలో మనకి ఎస్సీకి ఇక్కడ వేకెన్సీలు ఏమీ లేవు. అలాగే ఎకనామికల్ వీకర్ సెక్షన్కి ఇక్కడ వేకెన్సీలు ఏమీ లేవు అనమాట. సో ఫ్రెండ్స్, ఇక అన్రిజర్వ్డ్లో మాత్రం ఒక వేకెన్సీ ఉంది. అలాగే నెక్స్ట్ మెషనిస్ట్ చూసుకున్నట్లయితే 3 వేకెన్సీల్లో కూడా ఎస్సీకి ఎటువంటి వేకెన్సీలు లేవు, ఎస్టీకి ఎటువంటి వేకెన్సీలు లేవు. ఓన్లీ ఒక వేకెన్సీ మాత్రం అన్రిజర్వ్డ్లో ఉంది. సో ఫ్రెండ్స్, ఇక ఓబీసీలో ఒకటి ఉంది. ఇక దీని గురించి ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే మనకి అన్రిజర్వ్డ్లో ఎప్పుడైనా సరే ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి, మన కేటగిరీలో ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి ఫస్ట్ మీరు క్యాలిక్యులేట్ చేసుకోండి. అన్రిజర్వ్డ్లో ఒకటి ఉందనుకోండి, మీ కేటగిరీలో ఏ వేకెన్సీలు కూడా లేవు అంటే మీరు ఏదైనా కేటగిరీ అనుకోండి, ఎస్సీ అనుకోండి, ఎస్టీ అనుకోండి, ఓబీసీ అనుకోండి, ఏ కేటగిరీలో అయినా సరే మీ కేటగిరీలో వేకెన్సీ లేవు, ఓన్లీ అన్రిజర్వ్డ్లో మాత్రం వేకెన్సీలు ఉన్నాయి. అప్పుడు మీరు ఈ ఒక్క వేకెన్సీకి ఎలిజిబిలిటీ అవుతారా అంటే ఎలిజిబిలిటీ అవుతారు. కాకపోతే ఏజ్ రిలాక్సేషన్ లేకుండా మీరు అప్లై చేసుకోవాలి. అంటే ఇప్పుడు ఏజ్ అనేది ఎగ్జాంపుల్ 18 నుంచి 25 సంవత్సరాలు ఉందనుకోండి, ఈ 18 నుంచి 25 సంవత్సరాల మధ్యలో ఉంటేనే మీరు ఏ క్యాస్ట్ అయినా కానివ్వండి, అన్రిజర్వ్డ్లో ఉన్న ఒక్క వేకెన్సీకి కూడా మీకు ఎలిజిబిలిటీ అనేది ఉంటుంది. అంటే అన్రిజర్వ్డ్లో అప్లై చేసిన ఏ వేకెన్సీకి కూడా మీకు క్యాస్ట్ అనేది ఏజ్ రిలాక్సేషన్తో అప్లికేబుల్ కాదు. మీ క్యాస్ట్లో ఉన్న వేకెన్సీలకు మాత్రం ఏజ్ రిలాక్సేషన్ అప్లికేబుల్ అవుతుంది. అయినప్పటికీ కూడా మీరు నోటిఫికేషన్ అప్లై చేసేటప్పుడు మీ ఒరిజినల్ క్యాస్ట్ ఏదైతే ఆ క్యాస్ట్ మాత్రమే పెట్టాలి. ఇప్పుడు అన్రిజర్వ్డ్లో ఉన్న వేకెన్సీకి అప్లై చేసినా మీరు ఎస్సీ అయితే ఎస్సీ, ఎస్టీ అయితే ఎస్టీ, ఎకనామికల్ వీకర్ సెక్షన్ అయితే ఎకనామికల్ వీకర్ సెక్షన్, ఓబీసీ అయితే ఓబీసీ మాత్రమే మీరు ఒరిజినల్ క్యాస్ట్ ఏదైతే ఉందో ఇది మాత్రమే సెలెక్ట్ చేసుకోవాలి. ఎందుకంటే దానికి బెనిఫిట్స్ చెప్తాను చూడండి. ఫస్ట్ ఎస్సీ ఎస్టీకి ఎగ్జామ్ ఫీజు అనేది ఉండదు కాబట్టి మీరు ఇక్కడ బెనిఫిట్ పొందుతారు. ఫస్ట్ ఎస్సీ ఎస్టీలు ఏదైనా సరే, మీరు ఎస్సీ ఎస్టీ అని కాదండి, ఏ క్యాస్ట్ అయినా సరే ఫస్ట్ మీ ఒరిజినల్ క్యాస్ట్ అయితే ఆ క్యాస్ట్ మాత్రమే సెలెక్ట్ చేసుకోవాలి. మీ క్యాస్ట్లో వేకెన్సీ లేనప్పటికీ కూడా మీరు ఏదైతే ఒరిజినల్ క్యాస్ట్ ఉందో ఆ క్యాస్టే మీరు సెలెక్ట్ చేసుకోవాలి. ఇక మీకు ఇది తెలియాలంటే నోటిఫికేషన్ అసలు ఏ విధంగా సెలెక్ట్ చేస్తారో చూద్దాం. ఇప్పుడు ఫిట్టర్లో ఇప్పుడు చూడండి, ఫిట్టర్ ట్రేడ్ తీసుకుందాం. టోటల్గా 20 వేకెన్సీ ఉన్నాయి. 20 వేకెన్సీస్కి చాలామంది అప్లై చేశారు, చాలామంది ఎగ్జామ్ రాశారు, చాలామంది క్వాలిఫై అయ్యారు. అందులో 8 వేకెన్సీస్ అన్రిజర్వ్డ్ ఉన్నాయి. ఈ 8 వేకెన్సీలు అన్రిజర్వ్డ్ ఎలా తీస్తారంటే మనకి టాప్ నుంచి ఎవరైతే 8 మెంబర్స్ ఉంటారో ఆ 8 మంది కేటగిరీతో సంబంధం లేదండి. ఎస్సీ అయినా, ఎస్టీ అయినా, ఓబీసీ అయినా, ఎకనామికల్ వీకర్ సెక్షన్ అయినా అస్సలు సంబంధం లేదు. ఈ 8 మంది మాత్రం ఎటువంటి క్యాస్ట్ చూడకుండా టాప్ 8 మెంబర్స్కి ఇచ్చేస్తారు. దీన్నే అన్రిజర్వ్డ్ వేకెన్సీస్ అంటారు. అప్పుడు మీరు అన్రిజర్వ్డ్లో ఉన్న వేకెన్సీకి మీరు మీ కేటగిరీ పెట్టి అప్లై చేసినా మీ కేటగిరీ అయితే అక్కడ కనిపిస్తుంది. మన కేటగిరీ ఎస్సీ అయినా, ఎస్టీ అయినా, ఓబీసీ అయినా మీ కేటగిరీ కనిపిస్తుంది కాబట్టి మీరు టాప్ 8లో ఉన్నారు కాబట్టి అన్రిజర్వ్డ్ కింద మీరు సెలెక్ట్ అయినట్టు. అంటే మీరు ఒకటి గుర్తుంచుకోండి, అన్రిజర్వ్డ్ వేకెన్సీలకు అప్లై చేసినా సరే మీరు ఖచ్చితంగా మీ కేటగిరీ మాత్రమే సెలెక్ట్ చేసుకోవాలి. మీ ఒరిజినల్ కేటగిరీ ఏదైతే అదే సెలెక్ట్ చేసుకోవాలి. ఎప్పుడు కూడా నోటిఫికేషన్ మా కేటగిరీలో వేకెన్సీలు లేవని చెప్పేసి మీరు అన్రిజర్వ్డ్కి ఎప్పుడు కూడా పెట్టకూడదు. ఎందుకంటే అలా పెట్టినట్లయితే మీరు ఇన్ కేసు నోటిఫికేషన్లు అప్పుడప్పుడు మార్పులు జరుగుతుంటాయి. అలాంటి ఆ నోటిఫికేషన్లో వేకెన్సీలు పెంచుతూ ఉంటారు, తగ్గిస్తూ ఉంటారు. మ్యాక్సిమం తగ్గించడం కొంచెం తక్కువ కార్యక్రమాలు జరుగుతుంది, కొన్ని సందర్భాలు జరుగుతుంది, పెంచడం జరుగుతుంది. పెంచినప్పుడు ఇన్ కేసు మీ కేటగిరీలో ఏమైనా వేకెన్సీలు యాడ్ అయ్యాయంటే దానికి మీరు ఎలిజిబుల్ అవ్వరు అనమాట. అందువల్ల ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ కేటగిరీ మీద మీరు అప్లై చేయండి. నేను చెప్పినట్టు ఈ 8 మంది అన్రిజర్వ్డ్ వేకెన్సీలు ఫిట్టర్గా 8 వేకెన్సీలకి ఎవరైతే టాప్ 8 మందిని తీసుకుంటారు, వాళ్ళు ఏ కేటగిరీ అయినా సరే వాళ్ళకి సంబంధం లేదు, టాప్ 8 మెంబర్స్ని తీసుకుంటారు. తర్వాత ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ ఇంకే ఉన్నాయి కదండి. ఎస్సీ, ఎస్టీ, ఓబీసీలో అప్పుడు కేటగిరీ వైజ్గా చూస్తారు. ఒక వేకెన్సీ ఉంది. ఎస్సీలో ఎవరైతే టాప్ మోస్ట్ ఉన్నారో 8 మంది తర్వాత 9వ వాడు అన్రిజర్వ్డ్ ఉంటే వాళ్ళకు ఇవ్వరు. అలాగే ఎస్టీ వాళ్ళు, ఎస్సీ వాళ్ళు ఉంటే వాళ్ళకు ఇవ్వరు. ఫస్ట్ మనకి ఎస్సీ వేకెన్సీలో ఒకటి ఉంది కదా, ఒకటి ఎవరైతే టాప్ ఉన్నారో వాళ్ళకి ఇస్తారు. తర్వాత ఎస్టీలో 3 వేకెన్సీలు ఉన్నాయి కదా, తర్వాత ఎవరైతే ఎస్టీలో షెడ్యూల్ ట్రైబ్లో 3 తర్వాయినే ఎవరైతే టాప్ 3లో ఉన్నారో వాళ్ళకి ఇస్తారు. తర్వాత ఓబీసీ 6 వేకెన్సీలో ఎవరైతే ఓబీసీలో తర్వాత 6 ఉన్నారో వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది అనమాట. ఈ విధంగా క్యాస్ట్ వైజ్గా డివైడ్ చేయడం జరుగుతుంది. అన్రిజర్వ్డ్లో ఉన్న వేకెన్సీలకు మాత్రం ఎటువంటి క్యాస్ట్ చూడరు. అందులో 8 వేకెన్సీల్లో మనకి అన్ని క్యాస్ట్ల వాళ్ళు కూడా వస్తారు. కాబట్టి మీరు ఎప్పుడైనా అన్రిజర్వ్డ్కి అప్లై చేస్తున్నా సరే ఖచ్చితంగా మీ కేటగిరీ మాత్రం మీరు సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇటువంటి ఇంపార్టెంట్ విషయాలు మీరు ఏమైనా తెలుసుకుందాం అనుకుంటే ఖచ్చితంగా మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను ఎక్స్ప్లెయిన్ చేసే విధానం మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా మనకి వీడియోకి ఒక లైక్ చేయండి. Okay friends, thank you for watching. Have nice day.